బతికించుకోవడానికి బ్రాందీ షాపులు ఓపెన్ చేస్తారు. కాబట్టి బ్రతకాలంటే బయటకు రావాలి. మనకు ఆంక్షలు, ఏ ప్రభుత్వం మీద ప్రశ్నించాలంటే ఆంక్షలు, కానీ వాళ్ళ దోపిడీకి మాత్రం ఆంక్షలు ఉండవు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకంటే టచ్ అయినప్పుడే ఎక్కువ ప్రభావం. ఆ టచ్ అయినప్పుడు ఆ గ్లాసుకి టచ్ అవుతుందా, ప్లేట్కి టచ్ అవుతుందా, మీ ముఖానికి టచ్ అవుతుందా? దయచేసి బయటికి ఒక ఇద్దరు ముగ్గురు లేకపోతే నలుగురు మీ కుటుంబ సభ్యులు దాటి బయటకు వచ్చినప్పుడు వెంటనే మాస్క్ ధరించాల్సిన ప్రధాన కారణం. నెక్స్ట్ చేతులు పరిశుభ్రంగా పెట్టుకుంటాం. చేతులు ముక్కు నోరు కళ్ళ దగ్గర ద్వారానే ఇది శరీరంలో ప్రవేశించే పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడి నుండి వెళ్లకుండా కావాల్సిన తగు జాగ్రత్తలు తీసుకోమని ఈ ప్రభుత్వం ఊరికే ప్రకటనలకే పరిమితం ఉంది. మన జాగ్రత్తల్లో మనం ఉంటూనే మనం మనం జాగ్రత్తగా ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రజలందరినీ కోరుకునేది మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. ప్రభుత్వం మీద ఆధారపడితే మన అందరం కూడా ఈ లోకంలో బతికుంటామని నమ్మకం మనకు కలగదు. మనం మరి ఇంకా లిక్కరు విపరీతమైన రేట్లు పెంచారు. సారానే సీసాల్లో పోసి అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలకు నచ్చింది వాళ్ళకు మెచ్చిన ధరల్లో అమ్మవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. నీకు అలవాటు లేదు, నీ కుటుంబంలో అలవాటు లేకపోవచ్చు. శ్రమజీవులు అనేక మంది దానికి బానిసలయ్యి ఉన్నారు. మరి ఆ బానిసలైన వాళ్ళు మార్చడానికి ప్రయత్నం చేయి. ముందు రీహాబిలిటేషన్ సెంటర్లు పెట్టు, పెట్టి వాళ్ళకి వాళ్ళకి మార్చు, వాళ్ళ కుటుంబ సభ్యులతో కూర్చోబెట్టు, కూర్చోబెట్టి వాళ్ళకు కౌన్సిలింగ్ చెయ్యి. కొనకుండా మార్చాలి తప్ప సారాన్ని పోసేసి సారా ద్వారా వాళ్ళ యొక్క బలహీనతనే మనం మనం దాన్ని మన బలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయకూడదని ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం పరిశీలించాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో లిక్కర్ మీద కూడా తెలుగుదేశం పాలసీ ఎలా ఉండబోతుందో కూడా చెప్పడం జరుగుతుంది. ఇంత దారుణంగా ప్రజలను మోసగించే ప్రభుత్వాన్ని ఎప్పుడు చూడలేదు. ఒక పక్కన వాళ్ళు దోచుకుంటూ, ఒక పక్కన ప్రజలకు పదివేలు పదివేలు అంటూనే వాళ్ళందరినీ కూడా దారుణంగా బాధపడే పరిస్థితి తీసుకొచ్చారు. రేషన్ షాపు డీలర్లు వాళ్ళకి మనశ్శాంతి లేదు, యానిమేటర్స్ వాళ్ళకి మనశ్శాంతి లేదు. మన.